అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే జూను మూడో తారీఖు మంగళవారం రెండు వేల ఇరవై ఐదు. ఈ సంవత్సరం నందు రైతులకు శుభవార్తగానే చెప్పవచ్చు. ఎందుకంటే మనకి సర్వం వాడిన వాళ్ళు తోటలంతా బాగా వస్తున్నాయి. అదేవిధంగా వాళ్ళ క్రాప్ కూడా ఎక్కువ రావడానికి, దిగుబడి ఎక్కువ రావడానికి కూడా ఉంటుందండి. అదేవిధంగా మార్కెట్ ప్రైస్ కూడా మనం చూసుకున్నట్లయితే మంచి ప్రైజ్ అనేది బాగా స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు మనం మీరు చూస్తున్న తోట కూడా సుమారుగా ముప్పై రోజులైంది. ఇక్కడ కూడా వైరస్ అనేది ఎక్కువ వస్తుంది. అందుకోసమే ప్రతి ఒక్కరు కూడా సర్వం వాడితే మీ తోటలన్నీ బాగా వస్తాయనేది మరొకసారి మీకు చెప్పడానికి ఈ వీడియో అనేది చేస్తున్నాము. ఎందుకంటే వైరస్ అనేది చిన్న మొక్కలకు కూడా ఉంది, ఎక్కడ వైరస్ లేదు అనేది ఏమీ ప్రసక్తి అనేది లేదు. అందుకోసమే ప్రతి ఒక్కరు సర్వం వాడుకొని మీ పంటను బాగా తీసుకోండి. సర్వంతో మీ పంట దిగుబడి తెచ్చుకోండి. అదేవిధంగా మార్కెట్లో కూడా మంచి ప్రైజ్ వెళ్ళే అవకాశాలు కూడా చాలా వరకు మెండుగా ఉన్నాయి. ఓకే, thank you అండి.
అందరికీ నమస్కారం అండి. మనం ఇక్కడ తోట అయితే విజిట్ చేయడం జరుగుతుంది. ఈ తోటకు వచ్చి యాభై రోజులు తోట అయింది. ఈ తోటకు వచ్చి ఇరవై రోజుల ముందు సర్వం స్ప్రే చేశారు. ఆ రోజు చెప్పాం కదండి, రమణారెడ్డి అన్న గుట్టపాలెం విలేజ్ బి కొత్తకోట మండలం అని మాట్లాడాడు అన్న తోటలోనే విజిట్ చేసి. చూడండి, ఇప్పటికి కూడా ఇరవై రోజులు అయింది సర్వం స్ప్రే చేసి ఏ విధంగా ఉందో ఒకసారి గమనించండి. రెండు ఎకరాల తోట ఏ విధంగా ఉందనేది మీరే గమనించండి. సర్వం అనేది అద్భుతం, మహా అద్భుతం అనేది మరొకసారి ప్రూఫ్ ప్రూవ్ అయింది. చూడండి, నన్ను చాలామంది ట్రోల్ చేస్తున్నారు. ఆ ట్రోల్ చేసే వాళ్ళకి మటుకే ఈ వీడియో అంకితం అనేది. సర్వం అనేది అద్భుతం, మహా అద్భుతం అనేది మరోసారి ప్రూవ్ అయింది. ఒకసారి గమనించండి ఏ విధంగా రిజల్ట్ అనేది. ఓకే, thank you అండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ముఖ్యంగా ఈ వీడియో చేయడం ఏమనగా, చాలామంది రైతన్నలు ఫోన్ చేసి మీరు చెప్పిన విధంగా సర్వం వాడాము, ఎక్సలెంట్గా వచ్చినాయి మా తోటలో. వాడినాక ఐదో రోజు నుంచి ఆరో రోజు వరకు, ఆరో రోజు ఏడో రోజు ఫోన్లు చేసి ఎక్కువ మంది నాకు చెప్పడం ఏమనగా, సర్వం వాడినాక మా తోటలు ఆ ముడత తగ్గడం కానీ, త్రిప్సు, తెల్లదోమ, అదేవిధంగా మనకి బోడి తెగలు కానీ అగ్గి తెగలు కానీ ఇవన్నీ తగ్గి చెట్టు మంచి గ్రోతింగ్ రావడం కానీ, పూత పిండి పట్టడం కానీ ఇవన్నీ చెప్తా ఉంటే నాకే చాలా హ్యాపీనెస్గా మూమెంట్ వస్తుంది.
ముఖ్యంగా సర్వం అంటే ఫస్ట్లో ఎస్ అనేది సిమోడిసు, లాస్ట్లో ఎం అనేది మిరావిడ్. ఈ రెండు కలయిక వల్ల చాలా అద్భుతాలే చాలా వరకు జరుగుతున్నాయి. ఎందుకంటే టమాటా పంటలో మీకు ముఖ్యంగా అన్ని అన్ని రోగాలకి, సర్వరోగాలకి పనిచేస్తుందంటే ఈ సర్వమే పనిచేస్తుంది అనేది మరొకసారి మీకు తెలియజేస్తున్నామండి. ఎందుకోసమంటే ప్రతి ఒక్కరు కూడా నాకు ఈ ఫీలింగ్ తెలియజేసినోడు, వాళ్ళ సంతోషాన్ని వాళ్ళ అభిప్రాయాన్ని నాకు తెలియజేసినోడు నాకైతే చాలా సంతోషంగా ఉంది. అందుకోసం మరొకసారి మీకు తెలియజేస్తున్నా, ఒకసారి టమాటా నాటి నుంచి ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల లోపల సర్వం అనేది ఒకసారి స్ప్రే చేసుకుంటారని మీకు తెలియజేస్తున్నామండి. ఓకే, thank you అండి.